మీ పిల్లలు ఫారెన్లో చదవాలనేది మీ కల. మీ కలను నిజం చేసే ఏకైక సంస్థ Videsh consults.
Hi, hello, welcome to iDream. నా పేరు జకీర్. భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మళ్ళీ ప్రజల్లోకి వచ్చారు. నిజానికి అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత, అలాగే కొన్ని పరిణామాల నేపథ్యంలో కొంతమంది ముఖ్యులు కూడా ఆ పార్టీని వదిలిపెట్టిపోతున్న పరిస్థితుల్లో ఇక బీఆర్ఎస్ పని అయిపోయింది, పార్లమెంట్ ఎన్నికల్లో ఒకటో రెండో వస్తే గొప్ప అనుకుంటున్న దశలో కేసీఆర్ బస్సు యాత్రకు పూనుకున్నారు. ఈ బస్సు యాత్రతో ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఒక ఊపు కనిపిస్తోంది. ఒక ఊపు అంటే పోయిన ఉత్సాహం మళ్ళీ టీఆర్ఎస్ క్యాడర్లో, అంటే బీఆర్ఎస్ క్యాడర్లో వచ్చే విధంగా కేసీఆర్ బస్సు యాత్ర కొనసాగుతోంది. ఆయన రోడ్ షోలు కొనసాగుతున్నాయి. నిజానికి నేను చెప్పినట్టుగా అసెంబ్లీ ఎన్నికల తర్వాత, అంటే ఓటమి పాలైన తర్వాత గడిచిన 4 నెలల్లో చాలా పరిణామాలు జరిగాయి. పార్టీకి సంబంధించిన ముఖ్యులైన కేకే లాంటి వాళ్ళు బయటికి వెళ్ళిపోయారు. ఒక ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా ఆ పార్టీ నుంచి వెళ్ళిపోయారు. ఈ పరిస్థితుల్లో కూడా ఇక పార్టీ, నేను చెప్పాను పార్టీ క్లోజ్ అనే ఒక చర్చ జరుగుతున్న పరిస్థితుల్లో ఇక కేసీఆర్ స్వయంగా రంగంలోకి దిగక తప్పని పరిస్థితులు కనిపించాయి. ఒక టీవీ ఛానల్లో ఆయన దాదాపు 4 గంటలకు పైగా మాట్లాడారు. టీఆర్ఎస్ పరిస్థితి ఏంటి, లేకపోతే ఏ రకంగా పార్లమెంట్ ఎన్నికల్లో పార్టీ పెర్ఫామ్ చేయబోతుంది ఏమిటి అనేది చాలా విషయాలు ఆయన మాట్లాడారు. ఆ తర్వాత బస్సు యాత్ర ప్రారంభమైంది. రెండో రోజు కూడా కొనసాగుతుంది. ఇక్కడ మనం కేసీఆర్ గురించి ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, కేసీఆర్ మైనస్ టీఆర్ఎస్ గురించి ఊహించడానికి లేదు, కేసీఆర్ మైనస్ బీఆర్ఎస్ గురించి ఊహించడానికి లేదు, కేఆర్ఎస్ మైనస్ తెలంగాణ గురించి ఊహించడానికి లేదు. ఎందుకంటే మంచో చెడో, తప్పులో ఒప్పులో ఏమి జరిగినా కూడా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తిగా కేసీఆర్కు పేరుంది. కేసీఆర్కు ఆ గుర్తింపు జాతీయ స్థాయిలో ఉంది. ఆయన అనేక వ్యూహాలు పన్ని 2001 నుంచి 2014 వరకు జరిపిన పోరాటం అనండి, ఆందోళన కార్యక్రమాలు అనండి, లేకుంటే పొలిటికల్ లాబింగ్ అనండి, ఏమి చేసినా కూడా మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్ర సాధనకు సంబంధించిన క్రెడిట్ కేసీఆర్ ఖాతాలోనే ఉంది. అప్పట్లో నిజానికి 2014 తెలంగాణ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన బిల్లు సమయంలో నిజానికి తెలంగాణ కాంగ్రెస్ ఎంపీలు చాలా గట్టిగా పోరాడారు పార్లమెంట్లో లోపల. సరే, ఏమైనప్పటికీ కూడా కాంగ్రెస్ వాళ్ళు దాన్ని గట్టిగా క్లెయిమ్ చేయలేకపోవడము, కాంగ్రెస్ వాళ్ళను ప్రజలు నమ్మకపోవడము, వివిధ కారణాల వల్ల మొత్తం మీద 2 సార్లు కాంగ్రెస్ను ఓడించి ప్రజలు కేసీఆర్కి పట్టం కట్టారు, 2014 అండ్ 2019. ఇప్పుడు 2023 డిసెంబర్లో జరిగే ఎన్నికల్లో మాత్రం ప్రజలు తిరస్కరించారు. సరే, ప్రజల తిరస్కారానికి సంబంధించి చాలా కారణాలు ఉన్నాయి. కేసీఆర్ చెప్తున్నట్టుగా, లేకుంటే కేటీఆర్ చెప్తున్నట్టుగా, మరికొంతమంది చెప్తున్నట్టుగా ప్రజలు కాంగ్రెస్ మాటలు విని మోసపోవడం కానీ, అలాగే కాంగ్రెస్ ప్రలోభాలకు వాళ్ళు మెస్మరైజ్ కావడం కానీ, లేకపోతే ఇంకా ఏదో రకరకాలుగా సాకులు చెప్తున్నప్పటికీ మాకు కాంగ్రెస్ పార్టీకి 1.8% మాత్రమే తేడా ఉందని చెప్పినప్పటికీ ప్రజలు టీఆర్ఎస్ను తిరస్కరించిన మాట నిజం, కేసీఆర్ను ఇంటికి పంపించిన మాట నిజం. దీన్ని ఒప్పుకోవడానికి ఇప్పటికీ టీఆర్ఎస్ నాయకత్వం సిద్ధంగా లేదు. ప్రజలు తమని తిరస్కరించలేదని చెప్తున్నారు వాళ్ళు. పదే పదే అదే మాట చెప్పడానికి ప్రయత్నించడం వెనుక కూడా ఒక వ్యూహం ఉంది. ఆ వ్యూహం ఏంటంటే, అట్లా చెబితే, అంటే ప్రజలు తమను తిరస్కరించారని చెబితే, ఒప్పుకుంటే తాము ఇంకా నష్టపోతామని అనుకుంటూ ఉండొచ్చు. అట్లాగే ప్రజలు తిరస్కరించారని స్వయంగా ఒప్పుకుంటే ఇంకా ఆ పార్టీలో ఉన్న క్యాడర్ కూడా పూర్తిగా బయటకు వెళ్ళిపోతారన్న భయం కూడా ఉండొచ్చు. కానీ ఏ రాష్ట్రంలో అయినా సరే ప్రజలు తిరస్కరిస్తే ప్రజల తీర్పును గౌరవిస్తామని చెప్పడం అనేది అది ప్రజాస్వామ్య లక్షణం. ఇక్కడ కేసీఆర్కు సంబంధించి ఇప్పుడు నేను ఈ వీడియోలో ఏంటంటే చెప్తున్నా ఏంటంటే, సరే ఇవన్నీ ఎట్లా ఉన్నప్పటికీ కేసీఆర్ మళ్ళీ బయలుదేరిన తర్వాత నిజానికి టీఆర్ఎస్ పార్టీలో పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టుగా ఆ క్యాడర్, టీఆర్ఎస్కు సంబంధించిన క్యాడర్ భావిస్తుంది. కేసీఆర్ కనుక ఈ బస్సు యాత్ర, ఈ రోడ్ షోస్ కనుక నిర్వహించకపోతే పరిస్థితులు ఇంకో విధంగా ఉండే అవకాశం ఉంది. పైగా ఆయన కొత్తగా ఏం చెప్తున్నాడు కేసీఆర్ అంటే, బీజేపీ అసలు తెలంగాణలో లేదని చెప్పేస్తున్నాడు. అంటే కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్కు మధ్యనే పోటీ అని చెప్పడానికి ఆయన ప్రయత్నిస్తున్నాడు. అంటే నేనేం చెప్పదలుచుకున్నానంటే, ఇక దీని పని అయిపోయింది, పార్టీ పని అయిపోయింది అనుకుంటున్న దశలో ఆయన పార్టీని ఆల్మోస్ట్ ఒక 20-30% గ్రాఫ్ పెంచడానికి కేసీఆర్ ప్రయత్నిస్తున్నట్టుగా మనకు కనబడుతుంది. ఇది అంటే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కేసీఆర్ రోడ్ షోస్ కావచ్చు, బహిరంగ సభలు కావచ్చు, లేకుంటే బస్సు యాత్ర కావచ్చు, దీని ప్రభావం కూడా చూపే అవకాశం ఉన్నట్టు చెబుతున్నారు చాలామంది. అలాగే ఒక ఇంతకుముందులాగా అంటే ఆయన టీవీ షోలో పాల్గొనక ముందు వరకు 1 లేదా 0 అనుకుంటున్న దశ నుంచి ఇప్పుడు కనీసం ఒక 4-5 సీట్లలో గట్టి పోటీనివ్వడంతో పాటుగా గెలిచే అవకాశాలు కూడా ఉన్నట్టు ఒక ప్రచారం అయితే గడిచిన 2 రోజులుగా జరుగుతోంది. Thank you very much.